Hi hello friends, once again welcome back to RTH Retail Trade Hub YouTube ఛానల్కి మరొకసారి మీ అందరికీ welcome friends. నేను మీ ఫ్రెండ్ రాజు. మరొక market update today video ముందు రావడం జరిగింది. సో what a day అండి. So what a sell off ఈరోజు మార్కెట్లో సెల్లింగ్ ప్రెషర్ అనేది మనం క్లియర్గా చూడడం జరిగింది కదా ఫ్రెండ్స్. ఓకే, సో అయితే ఆల్రెడీ మనం ముందుగానే కొంతకాలంగా అండ్ నెంబర్ ఆఫ్ వీడియోస్ ద్వారా I have been discussing అండి. సో అందరికీ కూడా I have been telling కదా, కొంచెం మనం కాషియస్గా ఉండాలి అని చెప్పి మనం చాలాసార్లు డిస్కస్ చేయడం అయితే జరిగింది, right. And Nifty small cap and comparison ratio అది కూడా నేను మీకు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. స్మాల్ క్యాప్కి అండ్ నిఫ్టీకి relative strength comparison, relative comparison ratio పరంగా చూసుకుంటే కనుక స్మాల్ క్యాప్స్ చాలా పెరిగిపోయి ఉన్నాయి, కరెక్షన్ చాలా సివియర్గా వస్తుంది. వస్తే నిన్న కూడా ఆ చార్ట్ నేను షేర్ చేసి స్మాల్ క్యాప్స్ పడినప్పుడు ఎక్కువగా అగ్రెసివ్గా పడతాయని చెప్పి నేను చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, సో అయితే ఈరోజు మీరు చూడొచ్చు అనమాట అండి. సో ఈ గ్యాప్ ఫిల్ అయిపోద్ది అని మనం అనుకోవడం జరిగింది ముందే. సో అండ్ ప్రైస్ యాక్షన్ కొంచెం డౌట్గా ఉంది అని చెప్పి మనం అనుకోవడం జరిగింది. అండ్ ప్రీవియస్గా ఆల్రెడీ ప్యాటర్న్ ఒకటి ఉంది, అలాంటి ప్యాటర్న్లా కనిపిస్తుంది అని మనం అనుకోవడం జరిగింది. ఇవన్నీ ప్రస్తుతానికి మనం యాజ్ it ఈస్గా అనుకున్నట్టుగా జరగడం అయితే జరిగింది అనమాట అండి ప్రస్తుతానికి. బట్ కానీ గోయింగ్ ఫార్వర్డ్ ఏంటి పరిస్థితి అంటే నెక్స్ట్ కీ support లెవెల్స్ వచ్చి 22,800 అనమాట అండి. So 22,800 mark should respect అనమాట అండి. ఆ లెవెల్ హోల్డ్ అయితే okay, at least for time being మళ్ళీ ఒక కైండ్ ఆఫ్ డబ్ల్యూ ఫార్మేషన్ లాగా, లాగా డబుల్ బాటమ్ లాగా, త్రిబుల్ బాటమ్ లాగా you can say కొంచెం హోల్డ్ అవ్వి ప్రైస్ ఏదన్నా సస్టైన్ అవుద్దేమో చూద్దాం. బట్ కానీ the kind of FII selling ఇవన్నీ చూస్తుంటే మాత్రం ఇప్పుడప్పుడే ఫాల్ ఆగేలా కనిపించట్లేదు. అండ్ ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ కింద అయితే చెప్తాను అనమాట అండి, ఒక మంచి అవకాశం అనమాట అండి. ఫర్దర్గా 22,000 అండ్ బిలో, రైట్, అంటే ఇప్పుడున్న లెవెల్ నుంచి ఇంకా 1000 పాయింట్ల కింద చెప్తున్నాను ఫ్రెండ్స్ నేను, రైట్. ఆ లెవెల్స్ బ్రేక్ అయ్యే కిందకి వెళ్తే కనుక ఒక మంచి ఆపర్చునిటీ అనేది నాకైతే కనిపిస్తుంది అనమాట. నీకు extreme bearish case, worst case సినారియోలో 19,000 అనేది కూడా ఆల్రెడీ నేను మార్క్ చేసుకోవడం జరిగింది, లైక్ 20% ప్లస్. అండ్ ప్రీవియస్గా ఒక మేజర్ చాలా strongest support and complete consolidation, ఒక ఇయర్స్ మల్టీ ఇయర్ కన్సాలిడేషన్ అనమాట అండి. 3 years 2 years consolidation breakout అయిన లెవెల్ కదా, అక్కడ చాలా స్ట్రాంగ్ support వచ్చి ఛాన్సెస్ ఉంటాయి. బట్ అది తర్వాత డిస్కస్ చేద్దాం, అంత ప్రస్తుతానికి అంత లెవెల్ ఇప్పుడే ఛాన్స్ లేదనమాట అండి. ఓకే, సో అయితే ఓవరాల్గా సో వీక్నెస్ అయితే ఉందనేది మనకు అర్థమవుతుంది కదండి ఓవరాల్గా. సో market యొక్క స్ట్రక్చర్ అయితే కంప్లీట్గా వీక్గా ఉందనేది మీరు క్లియర్గా ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. And coming to Bank Nifty friends, right. So ఇక్కడ బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట అండి. సో బ్యాంక్ నిఫ్టీలో క్లియర్ కట్గా సో నిఫ్టీ ఎలా ఉందో ప్రైస్ స్ట్రక్చర్ అదేవిధంగా 3-4 డేస్ నుంచి వీక్నెస్ సిమిలర్ కంటిన్యూ అవుతుంది అనమాట అండి. అయితే కొంచెం స్వింగ్ వచ్చి మళ్ళీ పైకి వెళ్తుందేమో అని అనుకున్నాం, బట్ కానీ అది కొంచెం ఎక్స్టెండ్ అవుతుంది, ఆ ఫాల్ ఇంకా కిందకు వస్తుంది అనమాట అండి. బ్యాంక్ నిఫ్టీ నేను నిఫ్టీతో కంపేర్ చేస్తే I consider it somewhat stronger than Nifty అని నేను చెప్పగలను అనమాట. ఎందుకంటే కన్సాలిడేషన్ అవి డబుల్ బాటమ్ ఇవన్నీ నిన్న కూడా మనం డిస్కస్ చేసాం కదా, స్ట్రాంగ్ అనిపించింది. బట్ కానీ అండ్ వాల్యుయేషన్ పరంగా పీ మల్టిపుల్ ఇవన్నీ చాలా రీజనబుల్గా ఉన్నాయని కూడా నేను చెప్తున్నాను కదండి. ఒకవేళ బౌన్స్ వస్తే if I'm not wrong first బ్యాంక్స్లో మంచి మొమెంటం వచ్చి బ్యాంక్స్ నెక్స్ట్ లెగ్ ఆఫ్ ర్యాలీని లీడ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట అండి, రైట్. అయితే ఈరోజు ఇన్స్టిట్యూషన్స్ ఏం చేసే చూద్దామండి. ఎఫ్ఐఐఎస్ చక్కగా 4,400 కోట్లు అమ్మారు, డిఐఎస్ 4,000 కోట్లతో బయింగ్ చేశారన్నమాట అండి. అయితే నిన్న మనం ఒక పాయింట్ డిస్కస్ చేయలేదన్నమాట. ఒక ప్రముఖ asset management company, mutual fund కంపెనీకి సంబంధించిన ఒక హెడ్ ఒక ఆయన స్మాల్ క్యాప్స్లో జనాలు ఓన్లీ సిప్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, ఇది కరెక్ట్ కాదు, రైట్. ఎస్ఐపీలు చేస్తే మీకు రిటర్న్స్ వచ్చేస్తాయని భ్రమలో ఉండకండి సో అని ఒక సంస్థ మ్యూచువల్ ఫండ్ సంస్థ హెడ్ చెప్పేసరికి సో అది చాలా నెగిటివ్గా market రియాక్ట్ అయింది. చాలా న్యూస్లో డిస్కషన్స్ అవుతున్నాయి దాని గురించి, రైట్. సో అయితే ఆయన చెప్పింది ఏంటంటే, నిన్న ఆల్రెడీ నేను మీకు చెప్పడం జరిగింది, స్మాల్ క్యాప్ ఇండెక్స్ నేను చార్ట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. స్మాల్ క్యాప్ ఇండెక్స్ మీరు ఎస్ఐపీలు చేయాలంటే మినిమం కనీసం 7 years మీరు ఇన్వెస్ట్ చేసేలా ఉంటే ఎస్ఐపి అప్పుడు మాత్రమే చేయండి అని నిన్న కూడా నేను, నిన్నే కాదు మనం చాలా కాలం నుంచి మన ఛానల్ రెగ్యులర్ ఫాలో అయ్యే తెలుసు అనమాట నేను చెప్పడం జరిగింది. అంటే లాంగ్ టర్మ్ ఎవరైతే టైం హారిజన్ లాంగ్ టర్మ్ ఉంటారో వాళ్ళు మాత్రమే ఎస్ఐపి స్మాల్ క్యాప్. బట్ కానీ ఏజెంట్స్ చాలా జనరల్గా టార్గెట్ గురించో ఆర్ అగ్రెసివ్ రిటర్న్స్ ఎప్పుడు ఇలా వచ్చేస్తాయని హయ్యర్ రిటర్న్స్ గురించి, రైట్, వాళ్ళ రిస్క్ ప్రొఫైల్ ఏంటి క్లయింట్, సో ఆయన మొత్తం చేసిన ఇన్వెస్ట్మెంట్ అంతా స్మాల్ క్యాప్ ఇండెక్స్లో పెట్టించేయడం, ఎక్కువ కంప్లీట్ ఎస్ఐపి ఒకే దాంట్లో చేయించడం, ఇలాంటి చాలా రాంగ్ అవి జరుగుతాయి అనమాట అండి. అందువల్ల ప్రాపర్గా మీకు సరైన 100% మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని, రైట్, అంటే క్లయింట్ టార్గెట్స్, క్లయింట్ యొక్క బిజినెస్ ఏదో టార్గెట్స్ కింద కాకుండా క్లయింట్ యొక్క గోల్స్, ఫైనాన్షియల్ నీడ్స్ ఏంటి దాన్ని బేస్ చేసుకుని ఎవరైతే మీకు గైడెన్స్ ఇస్తారో అలాంటి అడ్వైజర్ మీకు ఉండడం చాలా అవసరం అనమాట friends, right. And coming to advance decline, right. Advance డిక్లైన్కి వస్తే కనుక బ్రూటల్ సెల్లింగ్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట అండి. Bank Nifty all negative, right. Nifty 50లో 46 negative అండి. నిఫ్టీ 500లో 480 కంపెనీలు ఆల్మోస్ట్ నెగిటివ్ అంటే you can imagine the kind of selling అనేది. అండ్ ఎక్స్ట్రా ఆర్డినరీగా సో స్మాల్ క్యాప్ ఇండెక్స్ కూడా ఎక్కువగా పడుతుంది, కొంచెం సివియర్ ఫాల్ ఉంటుంది మనం అని చెప్పి అనుకున్నాం. అండ్ ఆల్రెడీ నేను ఇక్కడ డ్రా చేశాను ప్రాబబుల్ ప్రైస్ స్ట్రక్చర్, బౌన్స్ వస్తుంది మళ్ళీ, బట్ కానీ సెల్లింగ్ వస్తుందని మనం అనుకున్నాం. సో ఏదైతే ఎలక్షన్ డే లోస్ ఉన్నాయో ఆ లోస్ ఇమీడియట్గా ముందు స్మాల్ క్యాప్లో వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట అండి. అయితే లార్జ్ క్యాప్లో అంత ఫాస్ట్గా రాకపోయినా బట్ స్మాల్ క్యాప్స్లో మీరు చూడొచ్చు అనమాట, ఎంత ఫాస్ట్గా లైక్ ఫాల్ వస్తుందని మీరు చూడొచ్చు అనమాట అండి. So Bank Nifty is the least falling index అండి. అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, నేను చెప్పేది వాల్యుయేషన్స్ పరంగా ఇవన్నీ ఇక్కడ మీకు రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి. మీరు జాగ్రత్తగా స్మాల్ క్యాప్ ఆల్రెడీ చాలా ఎక్కువ వాల్యుయేషన్లు ఉన్నాయి, 3% mid cap small cap base క్రేజీగా పెరిగిపోయినాయి కదా ఆ స్టాకు, రైట్. ఆ స్టాక్స్ అన్నీ కూడా అందువల్ల ఏంటంటే కరెక్షన్ అనేది బ్రూటల్గా ఉంది. రౌండ్ ఇన్ టాప్ ఫార్మేషన్ అయింది, అది కూడా బ్రేక్ అయిపోయింది. Neck line next possible support అని మనం అనుకున్నాం, ఆ డైరెక్షన్లో ఇది కూడా వెళ్తూ ఉందన్నమాట అండి. మొత్తం ఆల్ సెక్టర్ ఇండిసెస్ అన్నీ కూడా రెడ్లో ఉండడం జరిగింది. అయితే గ్లోబల్ మార్కెట్స్ పరిస్థితి అంటే గ్లోబల్ మార్కెట్స్లో కూడా అంత నెగిటివ్ ఉందంటే లుక్ ఎట్ this, VIX చాలా గ్రీన్లో ఉంది, మిగతా మార్కెట్స్ మిక్స్డ్గా ఉన్నాయి. లైక్ హ్యాంగ్సెంగ్ ఒకటి కొంచెం 1% దాకా కట్స్ ఉన్నాయన్నమాట అండి. సో రిమైనింగ్ ఓకే ఫ్లాట్గా ఉండి అండ్ నార్మల్గా ఉన్నాయి తప్ప అంత అగ్రెసివ్ అయితే ఏమీ లేవన్నమాట అండి. బట్ మన మార్కెట్స్ అంటే ఇది లోకల్ ఓన్లీ, రైట్, మన మార్కెట్ సంబంధించి. And not only that, Trump గారి కొన్ని మెజర్స్ కూడా లైక్ ఇంపోర్ట్స్ మెటల్స్ కొన్ని వాటి మీద టారిఫ్స్ విధించడం, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని డెసిషన్స్ అనేవి సడన్గా ఓవరాల్ ఎకానమీ మీద ఇంపాక్ట్ పడుతుంది. Not only India కాదు, ఓవరాల్ గ్లోబల్ ఎకానమీ మీద. సో ఇంపాక్ట్ పడే అవకాశాలు ఉన్నాయన్నమాట అండి, రైట్. అవి టెంపరీ యాక్షన్సా లేదంటే వేరే బెనిఫిట్స్ వస్తే మళ్ళీ దాని రిలాక్షన్స్ ఉంటాయా, గోయింగ్ ఫార్వర్డ్ డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయని దాన్ని బేస్ చేసుకుని market డైరెక్షన్ అనేది ఫ్యూచర్లో షేప్ అవుతుంది అనమాట అండి. బట్ ఫర్ టైం బీయింగ్ ప్రస్తుతానికైతే మాత్రం important levels especially bank Nifty కంటే నిఫ్టీలో బ్రేక్ అయిపోయినాయి. సో ప్రీవియస్ సో ఏదైతే బుల్లిష్నెస్ ఉందో అదంతా కూడా అబ్జార్బ్ అయిపోయింది. ఇంకా మేజర్ లెవెల్ 22,800 కూడా రేపు టెస్ట్ చేద్దామో చూడాలన్నమాట అండి. అది బ్రేక్ అయితే కనుక so another right 800 points fall దాకా ఒక మేజర్ support అయితే ఏమీ కనిపించట్లేదు. సో అందువల్ల వీక్నెస్ అనేది ఉంది మార్కెట్లో. సో దాన్ని బట్టి ఇండివిజువల్ స్టాక్స్లో స్టాప్ లాస్ అనమాట అండి. చాలామందికి అర్థం అవుతుంది ఏంటి స్టాక్స్, రైట్. సో ఎక్కడ బై చేస్తూ ఉంటారు తప్ప ఎగ్జిట్ అవ్వరు. స్టాప్ లాస్ ఎందుకు అంటారు, ఎనలిస్టులు చెప్తూ ఉంటారు స్టాప్ లాస్ అని. స్టాప్ లాస్ చాలామంది ఫాలో అవ్వరు. బట్ కానీ instead of that stop loss ఎందుకు యావరేజ్ చేద్దామని చేస్తారు. That is the biggest mistake అనమాట ఇన్వెస్టర్ do, right. So అందువల్ల ఏంటంటే చాలామంది మనీ ట్రాప్ అయిపోద్ది, బ్లాక్ అయిపోయి ఉండిపోద్ది. మంచి ఆపర్చునిటీస్ వస్తాయి లో లెవెల్కి వచ్చినప్పుడు, అప్పుడు మన దగ్గర క్యాష్ ఉండదు. ఓకే, సో అది ప్రాబ్లం అనమాట అండి. సో అందువల్ల ఏంటంటే proper money management, risk management దీని గురించి నేర్చుకుని నాలెడ్జ్ ఉండి స్కిల్స్ డెవలప్ చేసుకుంటే మనం ఇలాంటి ఫాల్స్ నుంచి బతికి మనం కొంచెం బయటపడగలిగితే మళ్ళీ మార్కెట్లో బుల్ ట్రెండ్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, రైట్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు market update. I hope video మీకు నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching the video. Bye.